Hello guys, welcome to Share Your Ideasకి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే మరో శుభవార్త చెప్పారు. మనకైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి 5 లక్షల డబ్బులు అలానే ఇంటి స్థలం అయితే ఇవ్వబోతున్నారు. ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికొరికి ఇస్తారు, అలానే ఏ ఏ పత్రాలు కావాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే మరో శుభవార్త చెప్పారు. ఎలక్షన్స్ టైంలో తెలంగాణ కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ గెలిస్తే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే 5 లక్షల డబ్బులు అయితే ఇచ్చి ఇంటి స్థలం అయితే ఇస్తామని చెప్పారు. అదే ఇందిరమ్మ ఇల్లు పథకము, ఆ పథకం అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు. మొత్తానికి అయితే ఈ నెల 23 నుంచి ప్రతి ఇంటికి అయితే సర్వే నిర్వహిస్తారు. అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనేసి ఆ సర్వే ద్వారా మనకైతే అర్హులను గుర్తిస్తారు. దాని తర్వాత ఆగస్టు మొదటి వారంలో డబ్బులు అయితే విడుదల చేస్తారంట. ఇప్పటికే కొంతమంది దరఖాస్తు చేసుకున్నారు ఇందిరమ్మ ఇళ్ళ కోసం. వాళ్ళు కాకోకుండా ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళైతే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నెల 23 నుంచి అధికారులు మీ ఇంటి దగ్గరికి వస్తారు. అప్పుడైతే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ బ్యాంక్ అకౌంటు, అలాగే మీ కుల ధృవీకరణ పత్రం ఇవన్నీ రెడీ చేసుకోండి. ఈ నెల 23 నుంచి అధికారులు మీ ఇంటి దగ్గరికి వస్తారు. కాబట్టి ఇదో శుభోదయం చెప్పొచ్చు. కాబట్టి మనకైతే మొత్తం అయితే 5 లక్షల డబ్బులు ఇంటి స్థలం అయితే ఇస్తారు. కాబట్టి ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వాళ్ళైతే కన్ఫామ్గా అయితే మీ రేషన్ కార్డు రెడీ చేసుకోండి. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ప్రాబ్లం అయితే లేదు, వాళ్ళు కూడా డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి ఇది ఓవరాల్గా ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలకం చేసుకోండి. Time watching, thank you.